Hi everyone, good morning, very good morning. ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్లు ఖచ్చితంగా ఇవి యూస్ఫుల్ అవుతాయి, చూడండి. ఒక ఎయిట్. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఏమన్నా తప్పులుంటే చెప్పండి, సరిచేద్దాం. యజ్ఞాన్ని చేసేవారిని ఏమంటారు? గుర్తుపెట్టుకోండి, యజ్ఞాన్ని చేసేవారిని ఏమంటారు? దేవుడు అంటారా, రాజు అంటారా, మంత్రి అంటారా, యజమాని అంటారా? ఆన్సర్లో లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్, దేవతలు తాగే పానీయం ఏంటి? సోమపానమా, సురాపానమా, వేదపానమా, పైనవేవి కాదు. ఓకే, దేవతలు తాగు పానీయం సోమపానమా, సురాపానమా, వేదపానమా, పైనవేవి కాదు. నెక్స్ట్, యజ్ఞానికి గల మరో పేరేంటి? యజ్ఞం అనేటువంటిది ఒక వ్రతమా, యజ్ఞం అనేటువంటిది ఒక ఉత్సవమా, యజ్ఞం అనేది పండగలా, యజ్ఞం అనేది క్రతువా? ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నెక్స్ట్, యజ్ఞ పురోహితుల్లో ఎంతమంది ఉంటారు? అంటే ఒక యజ్ఞం చేస్తుంటే కనుక పురోహితులు ఎంతమంది ఉంటారు? ఆరుగురు ఉంటారా, ఏడుగురు ఉంటారా, ఎనిమిది మంది ఉంటారా, ఇదిగోండి ఈ పది మంది ఉంటారా, పన్నెండు మంది ఉంటారా? యజ్ఞ పురోహితులు ఎంతమంది ఉంటారు? ఆరుగురు, ఏడుగురు, పది మంది, పన్నెండు మంది. ఆన్సర్ చివరిలో చెప్తాను. ఇక్కడ ఇంకొకటి, ఓంకార ధ్యానం గురించి ఏ ఉపనిషత్తులో పేర్కొనబడింది? ఓంకార ధ్యానం గురించి ఏ ఉపనిషత్తులో పేర్కొనబడింది? ప్రశ్నో ప్రశ్నోక ఉపనిషత్తులో, మాండకోపనిషత్తులో, మండోకోపనిషత్తులో, పైనవేవి కాదు. ఓకే, ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, ఆ రాజులు చేసేటువంటి యజ్ఞాన్ని ఏమంటారు? రాజసూయం అంటారా, అశ్వమేధం అంటారా, నరమేధం అంటారా, వాజపేయ అంటారా? ఇది ఖచ్చితంగా తెలియాలి. మ్యాక్సిమం ఒకటి వస్తుంది. రాజ్ ఇదిగోండి చూడండి, మళ్ళీ ఇంకోటి వచ్చింది. రాజసూయ యజ్ఞం దీనికి ప్రధానం. రాజసూయ యాగంలో ఇది ప్రధానంగా ఉంటుంది. యుద్ధమా, కానుక, గోగ్రహణమా, పూజ. గుర్తుపెట్టుకోండి, రాజసూయ యజ్ఞంలో ఇది ప్రధానంగా ఉంటుంది. యుద్ధమా, కానుక, గోగ్రహణమా, పూజ. ఆన్సర్ చివరిలో చెప్తాను. ఫస్టే చెప్తే మీరు స్కిప్ చేసేస్తున్నారు, ఏదో కష్టపడి చెప్తున్నాం కదా.
నెక్స్ట్ ఇదే లాస్ట్. సామవేదం చేసేవారిని ఇలా అంటారు: పాకయాజి, అమరయాజి, సోమయాజి, భగీరథుడు. ఆన్సర్ వచ్చి కింద నుంచి వెళ్దాం. సామవేదం చేసేవారిని సోమయాజి అంటారు. రాజసూయ యాగం ప్రధానంగా గోగ్రహణం, యుద్ధం కోసం అయితే కాదు. అర్థమైందా? తర్వాత రాజులు చేసే యజ్ఞాన్ని రాజసూయం అంటారు. నెక్స్ట్ ఉండండి. ఓంకార ధ్యానం గురించి ఏ ఉపనిషత్తులో పేర్కొనబడింది అంటే కనుక మాండకోపనిషత్తులో పేర్కొనబడింది. ఖచ్చితంగా ఉపనిషత్తులు తెలియాలి, తెలుసుకోవడం మంచిది. ఎగ్జామ్లో అడిగితే కనుక ఆన్సర్ చేయడానికి ఉంటుంది. సెవెంటీ ఫైవ్ మార్క్స్ కదా పేపరు. తర్వాత యజ్ఞ పురోహితులు ఎందరు ఉండాలి? ఆరుగుర, ఏడుగుర, పది మందా, పన్నెండు మందా అంటే ఆన్సర్ వచ్చి ఏడుగురు ఉండాలి. ఓకే, ఏడుగురు పురోహితులు ఉండాలి. యజ్ఞానికి గల ఒక మరొక పేరు ఏంటి అంటే ఇది ఒక క్రతువు, ఉత్సవం కాదు, పండగ కాదు, వ్రతం కాదు. ఇది అందరూ ఆన్సర్ చేస్తారు. యజ్ఞానికి గల మరొక పేరు ఏంటంటే క్రతువు. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. నెక్స్ట్ చూడండి, దేవతలు తాగు పానీయం ఏంటంటే ఇదేదో బ్రహ్మానందం అదుర్స్ సినిమాలో సురాపానం అంటాడు. సురాపానం కాదురా, సారీ, సురాపానం కాదు, సోమపానం. సోమ అంటే చంద్రుడు, మత్తిచ్చేటువంటి ఒక రకమైనటువంటి పానం. ఇది హిమాలయాల్లో దొరికింది ఆ వేదకాలంలో, అందుకే దీన్ని సోమపానం అన్నారు. సోమ అంటే చంద్రుడు అనమాట. మత్తిచ్చేటువంటి పానీయం దేవతలు మాత్రమే తాగుతారు. ఇదేదో వెంకటేశ్వర వైన్స్లో లేకపోతే కొండాలమ్మ వైన్స్, శక్తి వైన్స్లో దొరికే వైన్స్ కాదు ఇది. సోమపానం చంద్రుడు, దేవతలు తాగుతారు. ఇది మనుషులు తాగేది ఆ రాక్షస పానం, ఇది మనకు వైన్స్లో దొరికిద్ది. యజ్ఞాన్ని చేసేవారిని ఏమంటారు? దేవుడు కాదు, రాజు కాదు, మంత్రి కాదు, యజమాని యజ్ఞాన్ని చేస్తాడు. కాకులు వచ్చేసినాయి, ఇక కష్టం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే కనుక లైక్ చేయండి పూర్తిగా, అర్థమైందా? పూర్తిగా చూడండి. Thank you.